నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం.
కమిషనర్ నిరంకుశ వైఖరి, జోనల్ కమిషనర్ నిరంకుశ వైఖరి, జోనల్ కమిషనర్ నిరంకుశ వైఖరి,
బర్తరఫ్ చేయాలి జోనల్ కమిషనర్ ని, బర్తరఫ్ చేయాలి జోనల్ కమిషనర్ ని, బర్తరఫ్ చేయాలి జోనల్ కమిషనర్ చక్రవర్తిని.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా అధికారులు తమ క్రింది స్థాయి ఉద్యోగులను పని ఒత్తిడితో మానసిక వేదనకు గురి చేస్తున్నారు. అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నా వారికి సెలవులు కూడా మంజూరు చేయడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మానసిక వేదనకు గురై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కాగా అనకాపల్లిలో 9వ నెంబరు గ్రామ వార్డు సచివాలయంలో వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్న ఎం నూకరాజు జోనల్ కమిషనర్ కె చక్రవర్తి వేధింపులకు తాళలేక తీవ్ర మానసిక ఒత్తిడికి గురై ఈ నెల 20వ తేదీన మరణించారు. ఈ సందర్భంగా GSSS గ్రామ సచివాలయ వార్డు సచివాలయ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో సచివాలయ ఉద్యోగులు, సిపిఎస్ ఉద్యోగులు, సిఐటియు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున స్థానిక జోనల్ కమిషనర్ కార్యాలయం నుండి ఎన్టీఆర్ విగ్రహం మీదుగా నెహ్రూ చౌక్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ చేసి నిరసనను వ్యక్తం చేశారు. నెహ్రూ చౌక్ కూడలి వద్ద మానవహారాన్ని నిర్వహించారు. తక్షణమే జోనల్ కమిషనర్ చక్రవర్తిని అరెస్టు చేసి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర vice president M Umamaheswararao, Korukonda Satish, Ravi, NTA జిల్లా కార్యదర్శి Akka Srinubabu, AP NGGO ad hoc committee chairman Pela Suryanarayana, CITU జిల్లా అధ్యక్షులు వివి శ్రీనివాసరావు, జీవీఎంసీ ఉద్యోగుల సంఘ గౌరవాధ్యక్షులు గంటా శ్రీరామ్, పెంటకోట శ్రీనివాసరావు, కె తాళయ్యబాబు, నాగిరెడ్డి సత్యనారాయణ, పలు సంస్థల ప్రతినిధులు మరియు మహిళా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
అధికారులు వేధింపులు ఆపాలి, ఉద్యోగులపై అధికారులు వేధింపులు ఆపాలి, ఉద్యోగులపై అధికారులు వేధింపులు ఆపాలి. నూకరాజు కుటుంబాన్ని న్యాయం చేయాలి, నూకరాజు కుటుంబాన్ని న్యాయం చేయాలి. We want justice. We want justice. We want justice.
ఈ సందర్భంగా ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ ఎం ఉమామహేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ,
చాలా బాధాకరమైన సంఘటన అనకాపల్లి జోన్లో జరిగింది. మరి అనకాపల్లి జోనల్ కమిషనర్ చక్రవర్తి నిరంకుశ వైఖరి, తీవ్ర వేధింపుల కారణం, అవసరమైన సమయంలో అత్యవసరమైన సమయంలో కూడా సిఎల్సి ఇవ్వని కారణంగా టార్గెట్ చేసి వ్యక్తిగతంగా చాలా బాధించిన కారణంగా 9వ సచివాలయంలో పనిచేస్తున్న ward welfare and development secretary Shri Nookaraju గారు దుర్మరణం పాలయ్యారు. ఆయన మరణం కాదు, ఆయనది మేము చక్రవర్తి గారు చేసిన హత్యగా భావిస్తున్నాము. కాబట్టి చక్రవర్తి గారిని వెంటనే విధుల నుండి తొలగించి బర్తరఫ్ చేయవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా ఆ భార్య, ఆయన ఎవరైతే చనిపోయారో ఆ నూకరాజు గారి భార్య కూడా పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ నమోదు చేసి ఉన్నారు. దాని ప్రకారం ఆయన తక్షణం అరెస్ట్ చేయవలసిందిగా కోరుకున్నాం. మరి అంతేకాకుండా ఈ సదరు జోనల్ కమిషనరు విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తున్న కాలంలో ఇద్దరు సెక్రటరీలు ఈయన బారిన పడి మరణించారు. అది చాలా బాధాకరం. మరలా అక్కడ నుంచి అవినీతి చక్రవర్తి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా వీళ్ళని బాధిస్తున్నాడు. ఎంత దుర్మార్గంగా బాధిస్తున్నాడంటే అర్ధరాత్రులు అపరాత్రులు అనుకుంటా కూడా టీసీలు పెడుతున్నాడు. మహిళా ఉద్యోగుల్ని వేధిస్తున్నాడు. మహిళా ఉద్యోగి ఎవరైనా సెలవు కావాల్సిన వెళ్తే, అమ్మా మీ ఆయన ఉంటాడు కదా, మీ ఆయనకి చీర కట్టి బొట్టు పెట్టి కాటుకు పెట్టి ఆఫీసులో ఒకరోజు కూర్చోబెట్టు, నేను నీకు ఒకరోజు సెలవు ఇస్తాను అంటున్నాడు. ఎంత దారుణమైన విషయం అండి. ఇంకా కాకుండా మెటర్నిటీ లీవ్ పెటర్నిటీ లీవ్ కానీ అడిగితే, అమ్మ నీకు పెటర్నిటీ లీవ్ కావాలా, అంత అర్జెంట్ అయితే ఆఫీసులోనే కనే, ఆఫీసులో కనేస్తే అప్పుడు వచ్చి వాళ్ళు తీసుకెళ్తారులే అంటున్నాడు. ఇంత నీచమైన సంస్కృతి మన దేశంలో ఉందా? భారతీయ సంస్కృతి అంటే ఇదేనా? ఈ విధంగా మహిళల్ని ఏడుస్తుంటే, ఎంప్లాయీస్ని ఏడిపిస్తుంటే వాళ్ళు ఏ విధంగా ఉద్యోగం చేస్తారు? ఒక ఆర్గనైజేషనల్ బిహేవియర్ అనేది లేకుండా ఉండి పొద్దున్నుండి సాయంత్రం వరకు ఏ రోజు చచ్చిపోతామా, ఏ రోజు మనం బతుకుంటామా అని ఆలోచిస్తూ నిరంకుశం బాధతో ఉంటే ఉద్యోగులు ఏ విధంగా ఉద్యోగం చేస్తున్నారు? నిన్న కాక మొన్న మా మిత్రుడు పొద్దున్నే నేను ఇవాళ ఈ జోనల్ కమిషనర్ బాధలు నేను పడలేను, నేను ఇవాళ ఇంక చచ్చిపోతాను, సూసైడ్ చేసుకుంటానని మిత్రుడికి చెప్తే ఆ రోజు ఆ సచివాలయంలోని మిత్రులందరూ వెళ్ళి ఆ సెక్రటరీ ఇంట్లో పడుకుని వచ్చి ఏమీ అవ్వలేదు కదా అని మరుసటి రోజు ఆఫీస్కి తీసుకొచ్చారు. ఎంత నీచమైన పరిస్థితుల్లో ఈ సెక్రటరీ ఉంటే మరి ఖచ్చితంగా సిపిఎస్ ఉద్యోగులకి ఆశాజీవి అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు మేము అలా చెప్తున్నామంటే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ పెన్షన్ గ్రాడ్యుటీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ సీఎం చంద్రబాబు నాయుడు కలగజేసుకుని మా సిపిఎస్ ఉద్యోగి మరణించారు కాబట్టి దానికి ప్రతిగా ఖచ్చితంగా అతని ఆత్మకు శాంతి కలగాలంటే ఈ జోనల్ కమిషనర్ చక్రవర్తిని బర్తరఫ్ చేసి విధుల నుండి తొలగించి అరెస్ట్ చేయాలని చెప్పి ఏపీసీపీఎస్ఏ పక్షాన్ని మేము కోరి ప్రార్థిస్తున్నాము.
రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. అనకాపల్లి జిల్లాలో ఈరోజు జోనల్ కమిషనర్ గారు చేసినటువంటి నిర్వాహకం రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి జోనల్ కమిషనర్ ఎలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా తెలియాలి. ఈ రోజు నుంచి మీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల మీద చేస్తున్నటువంటి దౌర్జన్యకాండ ఇది నిజంగా. ఎందుకని చెప్తే జోనల్ కమిషనర్ అనే ఆయన కింద అనేక 600-700 మంది పనిచేస్తూ ఉంటారు. అంటే నువ్వు ఒక కుటుంబ పెద్దగా చేసినప్పుడు కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులు కష్ట నష్టాలు చూడాల్సినటువంటి బాధ్యత ఇది. అటువంటిది సెలవులు ఇవ్వడానికి కానీ ఆరోగ్య పరిస్థితులు ఉంటాయి, కుటుంబ పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా క్షోభ చేసినట్టయితే ఎవరు నూకరాజు గారికి ఎవరు న్యాయం చేకూరుస్తారు? ఈరోజు మీరు మీ ఉద్యోగం మీరు వెళ్ళిపోతే రేపు నూకరాజు గారికి న్యాయం చేసేవారు ఎవరు? అందుకని చెప్పి మేమేం చెప్తామంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఇలాంటి జోనల్ కమిషనర్లు ఎక్కడున్నా ఎప్పుడున్నా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరినీ కూడా సస్పెండ్ చేయాలి, పూర్తిగా ఏబిఎస్లో పెట్టి తీరాలి అందరినీ కూడా. అలాగే అనకాపల్లిలో జరిగినటువంటి ఈ సిచ్యువేషన్ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ఉండడం కోసం ఇక్కడ కనుక చర్య తీసుకోలేనటువంటి పక్షంలో, సస్పెండ్ చేయలేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. మా ఉద్యోగస్తులందరూ కూడా ఏకదాటి మీద ఉంటాం. జోనల్ కమిషనర్ గారు సస్పెండ్ చేసే వరకు కూడా ఉద్యమాన్ని వీడేదే లేదు. అవసరమైతే రాష్ట్ర స్థాయిలో కూడా ఉద్యమాన్ని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాం.
సిఐటియు అనకాపల్లి జిల్లా అధ్యక్షులు. ఈరోజు అనకాపల్లి జిల్లాలో నూకరాజు మరణంతో జిల్లా వ్యాప్తంగా ఉండే ఉద్యోగులందరూ కూడా తీవ్రమైన అభద్రతా భావంలో ఈరోజు పనిచేయాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ఎందుకంటే ఇక్కడ పై స్థాయి అధికారులు కింది స్థాయి ఉద్యోగుల్ని ఉద్యోగులుగా చూడట్లేదు. వాళ్ళ యొక్క ఏదైతే పాలేర్ల కింద చూసి ఈరోజు వేధింపులు చేస్తున్నారు. అటువంటి సిచ్యువేషన్ని మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ ఉద్యోగుల్లో కూడా అత్యధిక మంది మహిళా ఉద్యోగులు ఉన్నారు. మహిళా ఉద్యోగుల పట్ల కూడా అధికారులు తీవ్రమైన దుర్భాషలు కానీ లేదంటే ఇతరత్ర పదజాలాలతోటి వాళ్ళ యొక్క వేధింపులు అనేవి తీవ్రమవుతున్నాయి. అందుకోసమే మేము ఈ నూకరాజు మరణంపై సమగ్రమైన విచారణ జరిపించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బాధ్యులైన కమిషనర్ గారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
తదుపరి ఏపీ ఎన్జీజీఓస్ ప్రెసిడెంట్ రవి మాట్లాడుతూ,
అందుబాటులో ఉండటం లేదు, ఫోన్లు చేస్తున్నా ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు. ఫోన్ చేస్తున్నప్పుడు ఆయన ఇచ్చే సమాధానం, ఏయ్ నాకు ఇప్పుడు ఫోన్ చేయక, నువ్వు నాకు ఫోన్ చేయక, మెసేజ్ చెయ్యి అంటున్నారు. అయ్యా కమిషనర్ గారు, అది గవర్నమెంట్ ఇచ్చినటువంటి నెంబరు, గవర్నమెంట్ మీకు ఇచ్చిన నెంబరు, ఇది మా మొబైలు, అంటే మాకు మేము కొనుక్కున్నటువంటి ఫోన్ ఇది. మీ నంబరు గవర్నమెంట్ ఇచ్చిన నెంబరు. గవర్నమెంట్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు వీరందరూ కలిపి మీకు ఎందుకు ఇచ్చారు మొబైలు? ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారని, ప్రజల సమస్యలు తెలుసుకుంటారని, ఉద్యోగులతో అనుసంధానంగా వ్యవహరిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగులకి ఒక వారధిగా ఉంటారని ఇచ్చారు. మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు ఆదివారం పూట, అది పద్ధతి కాదండి. మీరు నిత్యం ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ అందుబాటులో ఉండండి. దయచేసి మీ పద్ధతి మార్చుకుంటారని కోరుచున్నాం. మేము పలుమార్లు జీవీఎంసీని సందర్శించడం జరిగింది. ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల ఆయనతో మాట్లాడలేకపోయాం.
అనంతరం ఏఎన్ఎం సూర్యం మాట్లాడుతూ,
నాతోటి ఉద్యోగస్తుడు ఎలాంటోడో మాకు తెలుసు. అలాగే మేము ఉద్యోగాలు తెచ్చుకోవడం మా తప్ప, మేము ఉద్యోగాలు చేయడం మాకు తప్ప. మేము ఉద్యోగం అంటే ఒక మా భద్రత కింద మేము ఇష్టపడి ఇదే ఉద్యోగంలోకి వచ్చాము. ఈ ఉద్యోగం చేస్తూ మేము మరణం పొందుతున్నామంటే మా బిడ్డలు ఏమవ్వాలి, మా కుటుంబం ఏమవ్వాలి? మేము ప్రతిసారి రోడ్ల మీద పడి ఎన్ని జీవితాలు ఇలా నాశనం అవ్వాలి, ఎంతమంది జీవితాలు కూడా ఇలా పోవాలి, ఎంతమంది జీవితాలు రోడ్ల మీదకి రావాలి. మేము ఒక సహోదరి కింద భావించి అతనికి హెల్త్ ఇష్యూస్ లేవండి, ఇతను పెట్టే ఆ ప్రెజర్ వల్ల, వర్క్ ప్రెజర్ వల్ల మేము ఇలాగా ఈ దినాన్న ప్రతి ఒక్క వ్యక్తిని కోల్పోవడం జరుగుతుంది. చివరికి ఆ వ్యక్తి కోల్పోయిన జీవితాన్ని మరుసటి రోజు తర్వాత రోజు మేము కూడా కోల్పోవాల్సి వస్తుందండి. అంత మెంటల్ టెన్షన్ అయిపోతున్నాం మేము ఈ వర్క్లోని. ఒకటి దాన్ని బట్టి ఒకటి, ఒకదాన్ని బట్టి ఒకటి మమ్మల్ని చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారు. సెలవుకి రమ్మని చెప్తారు, సెలవుకి వచ్చిన తర్వాత టైం ఆయనే చెప్తారు. టైం చెప్పిన తర్వాత పలానా టైంకి వెళ్తే ఈ టైంలో కాదు, నీకు ఎన్ని సెలవులు కావాలంటే 2, 3 అని చెప్తే 10 రోజులు పెట్టుకొని చెప్తారు. అంటే ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్స్ కూడా సొంత పిల్లలకి ఏదన్నా అచ్చటముచ్చట జరిగినా సరే దానికి కూడా ఆరోగ్య సమస్యలకి పిల్లలు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా మాకు అవకాశం లేకపోయింది. అంటే మేము చనిపోతున్నట్టు మా పిల్లలు కూడా మేము చంపేసుకోవాలా, రోడ్లు ఎక్కాలా? మేము 5 నుంచి 10 వరకు, 10 నుంచి 5 వరకు మేము వర్క్ చేస్తూనే ఉన్నాం. ఇంకా ఎక్స్ట్రా వర్కులు చెప్పి మా మైండ్లు పాడు చేసి మమ్మల్ని చాలా అనారోగ్యానికి గురి చేస్తున్నారండి. మేము ఒకవేళ ఉద్యోగంలో ఉంటూ చనిపోతే మా పిల్లలకి మా కుటుంబానికి ఎవరు భరోసా అండి?